హాయ్ అండి, ఇవి సవడ్లు అండి, బతికుండివే. ఒక కిలోన్నర అయితే తీసుకున్నాను సవడ్లు. సవడ్లు అంటారు, అట్లనే కొరమట్లు అంటారు. మా దగ్గర అయితే సవడ్లు అంటారు, కొర్రమట్లు కూడా అనొచ్చు. ఇదిగోండి, దాంట్లో గుడ్లు అయితే వచ్చాయి. శుభ్రంగా కడిగేసుకొని పసుపు, రాళ్ళుప్పు, కారము, కొద్దిగా ఆయిల్, పకోడీలు వేసుకున్న ఆయిల్ అది వేసేస్తున్నాను. ఇలా బాగా కలిపేసుకొని సైడ్ పెట్టేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఎండు కొబ్బరి, కొద్దిగా మిరియాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, లవంగ, దాల్చిన చెక్క, యాలక్కాయ, ఒక మరాఠీ మొగ్గ బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని బాగా వేపుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దాంట్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మెంతులు, జీలకర్ర వేసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టుకున్న ఓ రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు వేసుకున్నాను. నేను పకోడీలు వేసిన ఆయిల్ ఇలా నాన్ వెజ్లో వాడేస్తాను. అప్పుడప్పుడు చికెన్ పకోడీ చేసిన ఆ ఆయిల్ కూడా ఇలా ఫిష్కి కానీ చికెన్కి కానీ వాడేస్తాను. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసి పోపు అంతా వేగిన తర్వాత ఇలా మొత్తం సవడ ముక్కలన్నీ కూడా వేసుకొని మనం చేతి గరిటతో కలపకుండా ఇట్లా చేత్తో కుదించినట్లయితే మనకి ఇడిపోకుండా ఉంటాయి. సవడ ఎంతైనా గట్టిగా ఉంటుంది కాబట్టి ఏమీ ఇడిపోదండి. ఆ ధనియాలన్నీ మెత్తగా పొడి చేసుకొని సైడ్ పెట్టుకొని అల్లం, వెల్లుల్లి, నార్మల్గా ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు వేసి కొద్ది పుదీనా వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్న పేస్టు దీంట్లో వేసేసుకొని కొద్దిగా చింతపండు గుజ్జు వేసుకున్నాను. సాల్ట్ సరిపోదని కొద్దిగా రాళ్ళు వేసాను. ఒక్క పొంగు వచ్చిన తర్వాత ఈ గరం మసాలా అంతా కూడా వేసేసుకొని కొంచెం గరిటతో ఇటు అటు తిప్పేసి ఈ ఫిష్ గుడ్లు గట్టిగా అయిపోయినాయండి. వేడి తగిలితే చాలు గట్టిగా అయిపోతాయి అవి. ఎంతైనా మనకి సవడ ముక్కలు అనేటివి ఎప్పుడూ గట్టిగానే ఉంటాయి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు స్టవ్ ఆయిల్లో పెట్టేసి ఓ పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకటే ముళ్ళు ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూశారు కదా, ఇది వెంట వెంటనే తిన్నే బాగుంటుంది, లేదంటే సాయంత్రం తిన్నే బాగుంటుంది. ఎందుకంటే కొర్రమట్టలు చాలా టేస్ట్గా ఉంటాయి, అట్లానే ముళ్ళు కూడా తక్కువ ఉంటాయి కాబట్టి ఇష్టంగా తినొచ్చు. టేస్ట్ అద్దరిపోయింది.